ఒక్కసారి లక్ష్మీరెడ్డి గారు గౌరవనీయులు సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్న కార్యనిర్వాహకులైనటువంటి గౌరవ ఎక్స్ ఏపీ ఐఎస్సి డైరెక్టర్ అయినటువంటి దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారికి పేరు పేరున ఆ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, ఆ యొక్క విచ్చేసినటువంటి భక్తాదుల తరపున వారికి మరొక్కసారి ధన్యవాదాలు. గౌరవనీయులు సుప్రసాద్ గారు, గౌరవ ఎంపీటీసీ గారు, కాజీపేట వారు వస్తున్నారు. నా రా సుప్రసాద్ అన్న, మీకోసం వెయిటింగ్ ఇక్కడ సార్. చాలా తీసుకురండి. కమిటీ వారి తరపున జగిరి భార్గవి గారు, శ్రీమతి గౌరవ ఎంపీటీసీ గారు, కాజీపేట నెంబర్ వన్ శ్రీ శివప్రసాద్ గారు గౌరవనీయులు ఆ యొక్క గౌరవనీయులు కార్యక్రమానికి విచ్చేశారు. ఎక్స్ ఏపీ ఐఎస్సి డైరెక్టర్ గారికి దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారికి శాలువాతో చిరుసన్మానం అండి. మొదలెక్కరండి సార్. సార్ చెప్పండి గట్టిగా. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమానికి కార్యనిర్వాహకులైనటువంటి ఎక్స్ ఏపీ ఐఎస్సి డైరెక్టర్ అయినటువంటి దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారికి ఆ యొక్క శాలువాతో చిరు సన్మానం అని గౌరవనీయులు
నెక్స్ట్ శివరాం రెడ్డి, పగిడాల శివరాం రెడ్డి, తర్వాత
పగిడాల శివరామరెడ్డి గారు ముందుకు రావాలి. వారికి కూడా శాలువాతో చిరు సన్మానం అని గుమ్మా లక్ష్మీరెడ్డి గారు గౌరవనీయులు వారు కూడా రావాలి ముందుకు.
తర్వాత గుమ్మ లక్ష్మి.
గౌరవనీయులు thank you అండి. గౌరవనీయులు శివరామరెడ్డి గారు గౌరవనీయులు వారికి శాలువాతో సన్మానం అని గౌరవనీయులు గుమ్మా లక్ష్మీరెడ్డి గారు, గౌరవ శ్రీ నాగనాథేశ్వర స్వామి ఎక్స్ చైర్మన్ గారు, thank you sir. మా యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మా యొక్క బండలాగుడు పోటీలో జయప్రదం చేస్తున్నటువంటి గౌరవ ఎక్స్ ఏపీ ఐఎస్సి డైరెక్టర్ గారైనటువంటి దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారికి, గౌరవ శివరామరెడ్డి గారికి, గౌరవ పయ్యేల శివరామరెడ్డి గారికి, అలాగే గౌరవనీయులు ఎక్స్ పెద్దిరెడ్డి గారు పెద్దిరెడ్డి గారు ముందుకు రావాలి గౌరవనీయులు. Thank you sir. వారికి కూడా సెలవుతో శుభ సన్మానం. మీడియా ప్రతినిధుల తరపున గౌరవనీయులు తాతిరెడ్డి బ్రహ్మానందరెడ్డి గారు కూడా ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్న వారిని కూడా అయిపోయింది రెండు నిమిషాలు. బ్రహ్మానందరెడ్డి గారు ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రైట్, thank you అండి.
Thank you అండి. బ్రహ్మానంద రెడ్డి గారికి ఆ యొక్క శాలువాతో సన్మానిస్తున్నారు గౌరవనీయులు. వారికి కూడా పేరు పేరున సభామూలకంగా చెప్పలు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. గౌరవ ఎంపీటీసీ గారి శుభ్రసారి గారి చేతుల మీదుగా కార్యక్రమాలను కూడా జయప్రదం చేయడం జరిగింది. Thank you sir. పక్కన చేతబట్టాలి సార్ ఒక్కసారి. A P ex A P I S C director గారి దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారు. చెప్తాం అన్నా, కొద్దిగా జాగ్రత్త, అందరు రావాలండి సార్. మీరు పగ్గాలు తీసుకొని ఒకసారి మండపైకి ఎక్కండి సార్, కూడా తీసుకొని
గోపిరెడ్డి పెద్దిరెడ్డి.
అన్నా.
అది చెప్పలేదే.
జనాలు అంటే కొద్దిగా దూరంగా ఉండండి, ఎద్దు తంతదంటది.
గోపిరెడ్డి పెద్దిరెడ్డి.
గౌరవం సార్ కూడా తీసుకోండి సార్. ఒక్కసారి చెప్పండి కొట్టాలి అందరూ ఘనంగా. గౌరవనీయులు ఎక్స్ ఏపీ ఐఎస్సీ డైరెక్టర్ గారు దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Right, thank you. Right, ఇంకా సైడ్ చెప్పుకోండి అందరూ. ఇటు ఇచ్చేయండి అన్న, బ్యాచీలు ఇవ్వండి అన్నా. ఇటు పక్క వాళ్ళు కూడా కొద్దిగా దూరంగా ఉండాలి సార్. చైర్లు ఏర్పాటు చేసిన చైర్లలో కూర్చోండి సార్. కార్యక్రమాలు వీక్షించి మా యొక్క మండలాగుడి పోటీలు జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం వారి అందరికీ. నా కర్రా టేపు ఆనందయ్య ఉన్నాడైనా కర్రా టేపు రెడీగా ఉండాలి. మీరు పిలిచినట్టునే నువ్వు ఎక్కడి వరకు మూడు వరకు నీకు నాకు నిద్రలే చెప్తున్నాడు. క్వార్టర్ ఎత్తనో ఏమైనా వేస్తే ఇప్పుడే చూసుకో. రైట్, మధ్యలో వెళ్ళిపోయినా అనుకో నేను ఎట్లా ఉండాలి కనుగొనకుండా జాగ్రత్తగా. సేద్యపెద్దుల విభాగంలో మొత్తం పద్దెనిమిది జతలు అయితే పాల్గొన్నాయి. డ్రా తీసిన తర్వాత రెండు జతలు వచ్చాయండి. ఆ జతల్లో మొదటి జత శ్రీ పొలకల మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బొగ్గుల మహేశ్వరరెడ్డి గారు, వెంకట్రావుపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలోనే. పూర్తిగా టచ్ కావాలా చూసుకోండి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నా ఆ చివర ఈ చివర లక్ష్మణరెడ్డి గారు ఒకసారి చెప్పాలి, ఒక మనిషిని ఏర్పాటు చేయండి. లైన్ టచ్ అయిందో లేదో.
చెప్పండి, ఏదైనా ఉంటే డిస్టర్బెన్స్ ఉంటే చెప్పండి బాబు. ఆ తాళ్ళు లాగు చెప్పు.
తాళ్ళ మీద పడద్దు బ్రదర్.
మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట. పదహైదు నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట కట్ట. తొక్కు అన్నా, దూరంగా ఉండండి, జాగ్రత్తగా దూరం వెళ్ళిపోండి, మంచి వేయండి. నా చిన్నపిల్లలు చేయిలో కూర్చోబెట్టారు, అక్కడి నుంచి లేపడరా, ఎద్దులు దిగేటప్పుడు తొక్కుతాయి. చిన్నపిల్లలు ఎవరైనా పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బొగ్గుల మహేశ్వరరెడ్డి గారు, వెంకటరావుపల్లి, పెళ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొత్తం పదకొండు బహుమతులు ఇవ్వద్దు, ఆశామాషి కాదు. ఏమది కడప జిల్లాలో ఎక్కడా లేని విధంగా నైట్ ఇటొక్క ఫ్లోక్సింగ్ లైట్లలో మంచి వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించారని గౌరవనీయులు ఎక్స్ ఏపీ ఐఏసీ డైరెక్టర్ అయినటువంటి దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలండి. పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు కోనాయిపల్లె. ఏ పెద్దయినా ఏందో కాడిగట్లు రండి. ఏంది ఇలా కాడి కట్టుకోకుండా బయట నిలబడుకున్నారు? రావాలా? తగ్గేదేలే నీ అవ్వ. పుష్ప పుష్పరాజ్ నీ అవ్వ. ఈ పొద్దు కనకపురి రేగుతుంది. శివరాత్రి అంటే ఈ పొద్దే. చీకట్లో మూడు నాలుగు వరకు శివరాత్రి జాగరణ అంటే ఈ పొద్దు ఉంటది. దూరంగా ఉండండి, జాగ్రత్త. తిరిగేటప్పుడు దగ్గరకు పడుతాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కెవ్వు కేక. ఛార్జింగ్ తగ్గిపోతుంది. ఆశావాసి కాదు, నలభై వేల రూపాయల కట్ట కట్ట.
పదహైదు నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట. కొత్త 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 ఉడికొస్తుంది అసలు సాంబారే. ఆషామాషి కాదు. ఎలా సమయం పదహైదు నిమిషాలండి. సైజు విభాగానికి సారథులు ఏడుగురు, చరణకోళ్ళు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు ఖాళీ విరిగినా, పట్టెలు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తొక్క పట్టరాదు. అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. మధ్యలో బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బొద్దుల మహేశ్వరరెడ్డి గారు, వెంకట్రావుపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. సార్, పోలీసు వారికి చైర్లు ఏర్పాటు చేశాం సార్, కూర్చోండి. Thank you. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేశారు. ఆశామాషి కాదు, సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా పది నిమిషాల తర్వాత. పూర్తిగా నచ్చుకోవాలి. దూరం వెళ్ళిపోండి. అక్కడ ఎవరు ఉండద్దు ఎదురుగా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాన్న కానీ కట్టండి మీరు. ఏమిరెడ్డి సుబ్బారెడ్డి గారు పెద్ద కానీ కట్టారు. ఏ టైం అవుతుంటే సైలెంట్ గా ఉన్నారు? రండి. తగ్గేదని అవ్వ. ఆహా, అల్పాహారం కార్యక్రమాలు కూడా ఉన్నాయండి. విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా గౌరవనీయులు శ్రీమతి జంగిటి భార్గవి గారు, గౌరవ ఎంపీటీసీ ఖాజీపేట వన్, అలాగే గౌరవనీయులు శ్రీ శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో యొక్క అల్పాహార కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
మొత్తం ఇరవై జతలు అన్న.
చేతులు తగలద్దు. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులు తాకరాదు, చేతులతో తొయ్యరాదు. కేక ఆహా! త్వరలిప్పి కొట్టద్దు. కమిటీ వారు తెలియజేస్తున్నారు. ఒకసారి చెప్తాం, రెండోసారి లాగేస్తాం కూడా. ఓ సరిపోయిందంట. బయలుదేరండి శుభోదయం. కోనాయిపల్లి పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు కోనాయిపల్లి వారు ఏం వస్తారా? టైం అవుతుంటే ఇంకా సైలెంట్ గా ఉన్నారు. అయ్యాన్ తుల్లేసి కూడా లైవ్ వచ్చింది.
ఏడు పోయినప్పటి నుంచి రా ఆడ కుర్చీ
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ మిత్రమా. తుక్కు తుక్కి నీ అమ్మ శివరాత్రి జాగ్రత్తలు అంటే మీ బుద్ధే.
మైలవరం ఏంది లైవ్ రాలేదు, సిగ్నల్ లేదా? ఎయిర్టెల్ కూడా లేదా? ఎయిర్టెల్ జియో లేదా?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తొమ్మిది జతలు
కానీ గ్యారెంటీ లేదు మిత్రమా.
రెండుకి అయిపోయింది.
మొత్తం ఇరవై జతలు. చూద్దాం మరి ఏ జత ఏ బహుమతులు కైవసం చేసుకుంటాయో. పదకొండు బహుమతులు తెలియజేశాం. ఇరవై జతలు పాల్గొన్నాయి. ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు ఆ జత కట్టున్నారు. దుర్గిరెడ్డి గౌరవనీయులు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎల్ఆర్ బాల్స్ దుర్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారు, ఎక్స్ ఏపీ ఐఎస్సీ డైరెక్టర్ గారు, కంబై తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు వారు మీ జత రెడీ చేసుకోవాలి. రెండో జతగా పోటీకి రెడీ అవుతున్నాయి. కానీ రఘురామ్ వెళ్ళడమా? సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ తొమ్మిది. ఆ చివర ఈ చివర సున్నం పోసే వాళ్ళ లైన్ ప్రతి ఒక్క కాడికి పోయింది. ఆ లాస్ట్ ఆ లాస్ట్ చెప్పాల్సిన అవసరం లే. ఆహా!
బాగా సెటిల్ అయిపోయింది.
అంటే ఏం చెప్
కామెంట్లు వస్తాయా మొత్తం ఎన్ని జతలు అన్నా అని.
మొత్తం కమాల్ భాష
కర్ర తిప్పి కొట్టద్దు ప్లీజ్, అర్థం చేసుకోండి. ఒకసారి చెప్పినా అర్థం చేసుకోవాలా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
యాడు రెండు
అయ్యా పెద్ద ఆయన, నువ్వు ఆడ కూర్చున్నదానికి మాకు తప్పు లేదు. ఆ నుంచి నువ్వు లేస్తే బాగుంటుంది. ఆయన లేపండి, ఎదురుగా ఎద్దులు పైకి తిరుగుకున్నప్పుడు తొక్కుతాయి.
మా లౌడ్
ఒకసారి చెప్పండి ఆ ముసలాన్ని, ఆ తెల్ల సొక్క తెల్ల పట్టు కూర్చున్నాడు చూడు అక్కడ. మొదలై సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
యాడు పెట్టొచ్చాయి.
సున్నా సున్నా కావాలంటే పంపించండి. ఏ బాబు నువ్వు సైడ్ నువ్వేమో ఎవరు తిరుగుతున్నావు లోపల? నీళ్లు వచ్చే వాళ్ళు ఆ పక్కన మధ్యలో తిరిగేదానికి కూడా ఉపయోగ చెప్తా. ఎవరైనా సరే ప్రతి ఒక్క జతను ఆపే ఎవరైనా అవుట్ చదవ తిరగద్దు కోట్లో. కానీ ఖచ్చితంగా ఐదు ఎవరైనా పక్కన పోయేందుకు జాగ్రత్త. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ఏ దో త్రీ మూడు నిమిషాలు ఉన్నదండి. లేదు కరెంటు ఛార్జింగ్ పెట్టాలా? శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బొగ్గుల మహేశ్వర రెడ్డి గారు, వెంకట్రాంపల్లి, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. మీరు ఆ మధ్యలో అవసరం లేదు, మధ్యలో అవసరం లేదు. నా మీరు బ్లీచింగ్ పౌడర్ తగ్గినట్టు చల్లాకండి. లైను ఇట్లా పోయాలి, ఒక్క ఈ పక్క ఒక్క పక్క, తొందరపడకండి, నేను చెప్తాను. శివరాత్రి చల్లగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత లైటింగ్ పందెం కడప జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా ఇంకా గుంటూరు తర్వాత ఇవాళ ఈ కార్యక్రమం. సమయం మీకు ఏ దో రెండు నిమిషాలు ఉన్నది. ఏ అన్నీ పడిపోతుంది ఛార్జింగ్ దగ్గర పోయినాక. నా ఖాళీ అయిపోయినాక వద్దులే కదా, ఖాళీ అయిపోయినాక వద్దులే, ఇప్పుడే వద్దులే. పూర్తిగా నచ్చుకోవాలా చూసుకోండి.
Bull racing
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బొగ్గుల మహేశ్వర రెడ్డి గారు వెంకటరాంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు ఆఖరి ఏంటి తెలియ ఒక్క నిమిషము ఉన్నది. కానీ ఎరగండి సుబ్బారెడ్డి గారు కోనపల్లి లాస్ట్ లో ఫుడ్గా ఛార్జింగ్ పెట్టారు పో. తగ్గలేని ఎవరు రేగొట్టారే.
అన్న ఇవాళ పందెం కడప జిల్లా ఖాజీపేట మండలం అగ్రహారంలో అన్న సేద్య పెద్దల విభాగం శివరాత్రి శుభ సందర్భం.
ట్రాక్టర్ రెడీ కావాలి. ట్రాక్టర్ సమయం ముప్పై సెకండ్లు. ట్రాక్టర్ రెడీ చేసుకోండి. ఏ బాబు మీ చిన్నపిల్లలు దిగరా ట్రాక్టర్ మీద దిగు. సమయం ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు. రాడా ట్రాక్టర్ రాడా ట్రాక్టర్ రండి, ఎదురు తీసుకెళ్ళండి. రాడా ట్రాక్టర్ ముందుకు తీసుకెళ్ళి మన సెంటర్లో పెట్టేయండి. టేపు నా ఇంకొక మనిషిని ఏర్పాటు చేయండి అన్న మాకు. శివప్రసాద్ అన్న ముందు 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 తీసుకోండి నా ఎద్దులు. ట్రాక్టర్ నా కొంచెం నా బ్యాటరీ తీసుకోండి. బ్యాటరీలు
ఆడికి పోయి ఇక్కడికి వచ్చిన
ఆడ రెండుకే అయిపోయింది.
మధ్యాహ్నానికి అయిపోయింది.
తొమ్మిది గంటలు వచ్చినాయి, గంటకు మూడు గంటలు, మూడు గంటలు ఇయ్యంగా రెండు గంటలకే మూడు గంటలు,
రెండు రెండున్నర అయిపోయినా.
గంటకు మూడు గంటల ప్రకారం ఏడు గంటలు ఏడు మూడు ఇరవై అవుతాయి అట్లా.
నీ అంత సెల్లు క్లారిటీ లేదు, నీ అంత క్లారిటీ రావడం లేదే. రెండు ఒకటేనా సెల్లులు?
నాది వివో, అతనిది ఒప్పో.
ఓ ట్రాక్టర్ రాడు కానివ్వండి. ఎంతసేపు ఏంది? శ్రీ పురతల మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బొగ్గుల మహేశ్వర రెడ్డి గారు వెంకటరాంపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన యొక్క పదహైదు నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల.
పది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాయండి. అనగా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదమూడవ రౌండ్లో పది అడుగుల ఐదు అంగుళాలండి. రెండు వేల నాలుగు వందల పది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నా, మీరు ఆ తాళ్ళ మీద పడ్డం ఎందుకు?